శ్రీకాకుళం జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా చేయాలంటూ ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగరంలోని ఏడు రోడ్ల కూడలి నుండి సూర్య మహల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు.
శ్రీకాకుళం జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా చేయాలంటూ ఎమ్మెల్యే గొండు శంకర్ పిలుపునిచ్చారు. శ్రీకాకుళం నగరంలోని ఏడు రోడ్ల కూడలి నుండి సూర్యమహల్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వచ్ఛ ఉత్సవ్లో భాగంగా ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గొండు శంకర్, కార్పొరేషన్ కమిషనర్ ప్రసాద్లు మాట్లాడుతూ ప్రజలు స్వచ్ఛందంగా పరిశుభ్రత పాటించాలని విజ్ఞప్తి చేశారు. వ్యాపారులు ప్లాస్టిక్ బ్యాగులను, పాలిథిన్ కవర్లను వినియోగించవద్దని, గుడ్డ సంచుల వినియోగం ఎంతో మేలని చెప్పారు. అందరం కలిసి స్వచ్ఛ ఉత్సవ్ను విజయవంతం చేసి జిల్లాను రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలపాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా వర్షాకాలం కావడంతో వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని మున్సిపల్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి కాలువల్లో మురుగు లేకుండా పరిశుభ్రం చేయాలని చెప్పారు. సుందర శ్రీకాకుళం నిర్మాణంలో భాగంగా ప్రతి ఒక్కరూ పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు. పీఎం మోదీ జన్మదినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు.
నమస్కారం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం, స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ ప పక్షోత్సవాలు, వారోత్సవాలు ప్రారంభోత్సవం జరుగుతున్న సందర్భంగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుండి సూర్యమహల్ జంక్షన్ వరకు శ్రీకాకుళం పట్టణంలో ర్యాలీగా ర్యాలీ తీసి పెద్ద ఎత్తున ప్రజలందరికీ అవగాహన కల్పించడానికి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఈరోజు శ్రీకాకుళం పట్టణంలో ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. అలాగే అక్టోబర్ రెండవ తారీఖు నుండి శ్రీకాకుళం పట్టణంలో కూడా పూర్తిగా ప్లాస్టిక్ రహిత పట్టణంగా చేయడానికి కోసం ప్లాస్టిక్ వాడకం పూర్తిగా నిర్మూలించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా వ్యాపారస్తులకు, వినియోగదారులకు, ప్రజలకు అందరికీ మా యొక్క ముఖ్య విజ్ఞప్తి, ఈ రానున్న ఈ పదిహేను రోజుల్లో ఈ అవేర్నెస్ క్యాంపులో పెద్ద ఎత్తున పాల్గొని మీరు కూడా స్వచ్ఛందంగా ఈ ప్లాస్టిక్ రహిత పట్టణంగా తీర్చిదిద్దడానికి మీరందరూ కూడా నడుం బిగించాలని, మీరందరూ చేయూతనివ్వాలని నేను కోరుకుంటూ, అలాగే వర్తకులందరూ కూడా వారి వద్ద ఉన్నటువంటి ప్లాస్టిక్ యూసేజ్ కూడా ఈ పదిహేను రోజుల్లో చేసి మరి ఎటువంటి ఆర్డర్స్ లేకుండా పూర్తిగా ప్లాస్టిక్ రహితంగా చే ఈ పట్టణం చేయడానికి అందరూ దో తోడ్పాటు అందిస్తారని నేను కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి సభ్యులు, అలాగే ఈ పట్టణం కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే ఇతర స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అలాగే ఈ సందర్భంగా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని మన అందించినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం కూడా స్టార్ట్ చేయడం చాలా సంతోషం. గౌరవ ప్రధానమంత్రి గారికి కూడా నా నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకు ఆరు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు భగవంతుడు ప్రసాదించాలని, నిండు నూరేళ్ళు ఆయన దేశం కోసం పాటుపడి దేశ అభ్యున్నతి జరగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను.
సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు జరిగే స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు ర్యాలీతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి అక్టోబర్ రెండు వరకు కూడా అన్ని పాఠశాలల్లోని, అన్ని సచివాలయ పరిధిలో, వార్డుల్లో కూడా పెద్ద ఎత్తున ప్రజల భాగస్వామ్యంతో ఈ క్లీనింగ్ ప్రోగ్రాం చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించడానికి చర్యలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరి భాగస్వామ్యంతో, ప్రజలందరూ భాగస్వామ్యంతోనే స్వచ్ఛత అనేది సాధ్యమవుతుంది కాబట్టి ప్రజల భాగస్వామ్యం పెంచడం కోసమే ఈ అక్టోబర్ రెండు వరకు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అదేవిధంగా అక్టోబర్ రెండు నుండి కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన ఆదేశాల మేరకు కంప్లీట్గా మన శ్రీకాకుళం నగరపాలక సంస్థ పరిధిలో ప్లాస్టిక్ ఫ్రీగా మనం డిక్లేర్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలి. అదేవిధంగా వ్యాపారస్తులు కూడా దీనికి మనం ఈ స్వచ్ఛ శ్రీకాకుళం సాధించడం అందరూ భాగస్వామ్యంతో చేయాల్సి ఉంది కాబట్టి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ప్రజ ఇక్కడికి వచ్చిన నాయకులకు, అలాగే ఎన్జిఓస్కి, సచివాలయ సిబ్బందికి, మున్సిపల్ సిబ్బందికి, ప్రజలు అందరూ కూడా భాగస్వామ్యంతో ఈ స్వచ్ఛ శ్రీకాకుళాన్ని సాధించడానికి ఈరోజు ఈ ప్రారంభిస్తున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.